ప్రజలు పడే ఇబ్బందులు పట్టించుకొని ప్రజా ప్రభుత్వంకి కనీసం ఒక్క రోడ్డు కూడా నిర్మించలేదు.
రోడ్డు నిర్మాణం చేపట్టలేదు. దానికి మీరు ఇప్పుడు రోడ్డు కేవలం పాదయాత్ర చేసి వదిలేస్తారా, లేకపోతే పోరాటం ఏమైనా చేసే ఉద్దేశం ఉందా?
ఏంటి రోడ్డు పరిస్థితి ఏంటండి?
ఏమా
లేకపోతే సమాధానం చెప్పలేకపోతున్నాం ఓటర్లకే. మేము కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు.
ఇంతకు ముందున్న గుంతల కన్నా కూడా ఎక్కువగా ఈ గుంతలు ఏర్పడడం జరిగింది. ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం రవణయ్యపేట గ్రామంలో గ్రామ చివారు ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉందో అక్కడ ఉన్నాం. అయితే ఈ రోజు ఈ యొక్క చెక్ పోస్ట్ దగ్గరికి రావడానికి కారణం గత 20 సంవత్సరాలు పైబడి ఈ యొక్క రోడ్డు దుస్థితి దారుణమైన పరిస్థితుల్లో ఉంది. దీంట్లో అనేక ప్రాణాలు కూడా కోల్పోయిన సంఘటనలు ఉన్నాయి. ఎంతో మంది కాళ్ళు చేతులు విరగొట్టుకున్న సంఘటనలు ఉన్నాయి. ఇది ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వచ్చేసరికి మనం ఈ వార్తలు చేయడం జరుగుతుంది. కానీ ఈ రోడ్డును పట్టించుకునే పరిస్థితి ఇప్పుడున్న పాలకపక్షం కానీ అప్పుడున్న పాలకపక్షం కానీ ఏది పట్టించుకున్న పరిస్థితుల్లో లేదు. ఏదైనా ఎలక్షన్ వచ్చిందంటే ఎలక్షన్కు ముందు 2 నెలల కాలం ఈ రోడ్డు గురించి ప్రజలను ఇప్పుడున్న ప్రభుత్వం కానీ రోడ్డు వేయకపోతే కనుక గోడ కడతామంటూ గతంలో అనేక ఉద్యమాలు కార్యక్రమాలు చేశారు. కానీ ఈ రోడ్డు పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందాన ఉంటుంది. దీనికి నిలువెత్తు నిదర్శనం ఇటు కాకినాడ జిల్లాలోని పలు ప్రాంతాలను కలిపే గ్రామం, అటు అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి సుమారు 500 గ్రామాలు ఈ రోడ్డు మీదుగా వెళ్తుంటాయి. అంతేకాకుండా అటు అల్లూరి సీతారామరాజుకు చెందిన ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఇటు కాకినాడ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఈ రోడ్డు వెంబడి ప్రయాణిస్తుంటారు. గతంలో ఈ రోడ్డు గురించి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా ఇదే స్థలంలో గోడ కట్టి రోడ్డు గాని నిర్మించుకుంటే ఉద్యమాలు చేస్తాం, అదే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ రోడ్డును వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే తదుపరి పరిస్థితులను బట్టి ఇప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం కూటమిగా ఏర్పడి కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో అధికారంలో వచ్చి సంవత్సరం పైబడుతున్నా కూడా ఈ రోడ్డు దుస్థితి ఎలా ఉంది. ఈ రోడ్డుకి సంబంధించి ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా గతంలో మేము ప్రశ్నించినప్పుడు డైరెక్ట్ గా నేరుగా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
అందరూ
పాదయాత్ర
మేడం గారు ఇక్కడ ఒక నిమిషం ఆగండి. దయచేసి వాళ్ళు కూడా సహకరించండి.
దయచేసి
ప్రజలు పడే ఇబ్బందులు పట్టించుకొని ప్రజా ప్రభుత్వంకి దయచేసి ఒక్క రోడ్డు కూడా నిర్మించలేదు. ఈ రోడ్డు వల్ల ఇక్కడ ఏలేశ్వరం ముఖ్య ద్వారం ఇటువైపు ఉన్న గిరిజన ప్రాంతాలకి అందరికి
అదే అండి, ఇక్కడ నుంచి సుమారు ఏలేశ్వరం మండలానికి సంబంధించి అక్కడ నుండి ఆ ఏజెన్సీ గ్రామాల వరకు 200 గ్రామాలకు సంబంధించి రోడ్డు ఉందండి. కానీ ప్రజలు ఎప్పటి నుండో ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఏదైతే ఈ యొక్క రోడ్డు నిర్మాణం చేపట్టలేదో దానికి మీరు ఇప్పుడు రోడ్డు కేవలం పాదయాత్ర చేసి వదిలేస్తారా, లేకపోతే పోరాటం ఏమైనా చేసే ఉద్దేశం ఉందా?
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ రోడ్లని త్వరితగతంగా పూర్తి చేయాలని. డిమాండ్ ఫలిస్తే వాళ్ళకి ప్రజలు ఇబ్బందులు జరుగుతాయి. లేదంటే రేపు మాకు జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ మేము అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ఖచ్చితంగా ఈ రోడ్లన్నీ బాగు చేసి ఇక్కడ ప్రజల ఇబ్బందుల్ని గుర్తిస్తామని మాత్రం చెప్తున్నాం.
అదేనమ్మా, ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే మీకైతే మాత్రం బలం గట్టిగానే ఉందని చెప్పేసి మా అధికార న్యూస్ సర్వే కూడా తెలిపింది. అయితే రేపు మీరు పదవి వచ్చిన తర్వాత గతంలో కూడా ఈ రోడ్డును చూపించి హామీ ఇచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇక్కడ ఏదైతే రోడ్డుని చూపించి ఓట్లు వేసుకుందో అదే విధంగా మీరు కూడా ఆపేస్తారా, లేకపోతే ఈ రోడ్డు మీద ఏమన్నా అవకాశం ఉందా?
లేదు, ఖచ్చితంగా నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్య రోడ్ల సమస్య. అది మేము మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మొట్టమొదటిగా ప్రారంభించేది రోడ్లు.
ఓకేనమ్మా, thank you. ఇది పరిస్థితి.
ఈ రోడ్డు కాంట్రాక్ట్ గతంలో ఉన్న కాంట్రాక్టర్కి ఇవ్వడం వల్ల జాప్యం జరిగింది. ఇప్పుడు ఈ రోడ్డు పరిస్థితి ఏంటని చెప్పేసి మనం అడిగినప్పుడు, అధికార న్యూస్ అడిగినప్పుడు ఇక్కడ ఏదైనా కొన్ని వ్యవస్థాగత లోపాలు ఉంటాయి, ఆ లోపాలను సరిదిద్దుకోవాలి. అయితే గతంలో ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆయనకి మళ్ళీ ఇవ్వడానికి గల కారణం గత ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదో, అలాగే దానికి సంబంధించి పూర్తి స్థాయి నిధులు మంజూరు చేయలేదో దాని గురించి ఆగింది. ఖచ్చితంగా ఈ రోడ్డు గురించి కాంట్రాక్టర్ తోటి అలాగే ప్రభుత్వ అధికారులతోటి కూడా చర్చించి రోడ్డు త్వరితగతిన వేసే ప్రయత్నం చేస్తామని అధికార న్యూస్ తెలపడం జరిగింది. ఆ వీడియో విజువల్స్ కూడా ఇదే వార్తలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. గతంలో ఎమ్మెల్యే ఇక్కడ ఉద్యమం చేసి ఏదైతే గోడ కట్టారో అది, అలాగే ఈ ఇటీవల కాలంలో అయితే ఏలేశ్వరంలో డిగ్రీ కాలేజ్ ఉందో డిగ్రీ కాలేజ్ నిధులు మంజూరు చేసినప్పుడు వచ్చినప్పుడు అధికార న్యూస్ అడిగిన ప్రశ్నకు ఎమ్మెల్యే ఏం సమాధానం చెప్పారో కూడా ఇప్పుడు మనం అధికార న్యూస్ లో వినొచ్చు.
ఇవాళ ఈ రోడ్డు ఉంది కదండి, రవణపేట టు జడ్డంగన్నవరం, దానికి సంబంధించి నత్తనడకన నడుస్తున్నాయి పనులు, పూర్తి స్థాయిలో పనులు చేయట్లేదు. గతంలో కూడా అలాగే చేశారు. అదే కాంట్రాక్టర్కి ఇవ్వడం వల్ల, ఆ కాంట్రాక్టర్కి ఇవ్వడం వల్ల అదే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఇవాళ కొన్ని పత్రికల్లో రావడం జరిగింది. దానికి ఏమంటారు?
మీరందరూ ఒక్కసారి పరిస్థితులన్నీ తెలుసుకోగలగాలి. మీ ద్వారా కూడా ప్రజలకు చెప్పాలి, మీ బాధ్యతది. ఎందుకంటే కాంట్రాక్ట్ ని మార్చడం అన్నది ఎంతవరకు వీలవుతుంది?
ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో కాంట్రాక్టర్లు అందరూ ఇబ్బందులు పడిపోయి ఆపేయడం జరిగింది. వాటిని అందరినీ కూర్చోబెట్టి మళ్ళీ వారికి హామీ ఇచ్చి, భరోసా ఇచ్చి మా సీఎం గారు వారిని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ తో మేము పర్సనల్ గా కూడా మాట్లాడడం జరిగింది. అది కొంచెం కాల పరిమితి, ఈ వాతావరణ పరిస్థితుల వల్ల వర్షాకాలం దాటిన తర్వాత మొదలెట్టడం వల్ల ఇప్పుడు నెమ్మదిగా జరగడం జరిగింది. ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా అతి తొందరలోనే ఆ రోడ్ని ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఆ జనం అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. ఖచ్చితంగా తొందరలోనే, అతి తొందరలోనే ఆ రోడ్ని అందరూ సుందరీకరణగా అసలు ఇటువంటి రోడ్డు ఇలా వచ్చింది అని వారందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండేలా మేము చేసి చూపిస్తామని మరొకసారి
అయితే మేము ఈ రోడ్డుకి సంబంధించి వీడియో విజువల్స్ తీసుకుంటూ వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆటోల్లోని తెలుగుదేశం కార్యకర్తలే కొంతమంది ఆటోల్లో వస్తూ చెప్పడం జరిగింది. అలాగే రోడ్డు మీద వెళ్తున్న చాలా మంది ప్రజానీకం ఈ రోడ్డు గత 20-30 సంవత్సరాల నుంచి రాజకీయాలకు వాడుకోవడానికి తప్ప రోడ్లేసే పరిస్థితి అయితే మాత్రం లేదని చెప్పేసి చాలా మంది తెలపడం జరుగుతుంది. ఏదేమైనా ఇప్పుడున్న ప్రభుత్వం సంవత్సరం గడుస్తున్నా కూడా ఈ రోడ్డు కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. గతంలో ఏదైతే అధికారంలోకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఆ సంవత్సరంకు ముందు ప్రభుత్వాన్ని చేజిక్కించుకున్నాయో అప్పుడు కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ రోడ్డుని తిరగబెట్టి గుంతలు ఏవైతే ఉన్నాయో అవి మట్టితో పూడ్చినప్పటికీ చేసిన 6 నెలలు కూడా లేకుండా మొత్తం యథావిధిగా అంతకు ముందున్న గుంతల కన్నా కూడా ఎక్కువగా ఈ గుంతలు ఏర్పడడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ వీడియో విజువల్స్ లో చూడొచ్చు, రోడ్డు ఏ మేర పోయింది, వీళ్ళు కప్పెట్టిన గుంటలు ఎలా ఉన్నాయనేది. ఇప్పుడు ప్రస్తుతం వర్షాకాలం వచ్చిందో ఈ వర్షాకాలానికి ఈ ఉన్న రోడ్లు కూడా పూర్తిగా ధ్వంసం అయ్యే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మనం ఇదిగో ఒక వాహన చోదకుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఇక్కడ ఎంతకాలం నుంచి ప్రయాణం చేస్తున్నారు, మీది ఏ ఊరు, ఇక్కడ ఈ రోడ్డుని ఎంతకాలం నుంచి వస్తున్నారు?
నేను దాదాపు 20 ఇయర్స్ నుంచి ఇలాగే నా వ్యాపార రీత్యా వెళ్తున్నాను. మా జగ్గంపేట. అది విషయం ఏంటంటే ఈ రోడ్లు వేయపోవడానికి ఇవ్వడానికి కారణం ఏంటంటే ప్రభుత్వాలు గద్దెనెక్కేంత వరకు కూడా జనాలకి అది ఇస్తాం ఇది ఇస్తాం ఉచిత పథకాలు ఇస్తాం అని చెప్పేసి గద్దెనెక్కేస్తున్నారు. గత జగన్మోహన్ రెడ్డి అలాగే ఉచిత పథకాలు పెట్టేసి గద్దెనెక్కేసాడు. ఎక్కేసి ఏ రోడ్డు వేయలేదు, ఏం వేయలేదు. ఇప్పుడు అలాగే ఈ ప్రభుత్వాలు కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం కూడా అలాగే గద్దెనెక్కింది. చేయాలని డబ్బు లేదు. ముందు ప్రజలు బుద్ధి తెచ్చుకోవాలి. ఉచిత పథకాలు తీసుకునే పద్ధతి మానుకొని ఉచిత పథకాలు వద్దు బాబు, మాకు రోడ్లు వేయండి, మాకు డెవలప్ చేయండి, చదువులు ఇప్పించండి, ఉచిత వైద్యం చేయండి, ఇలా చెప్పుకుంటే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఉచిత పథకాలు వేయండి, డబ్బులు వేయండి, డబ్బులు వేయండి, డబ్బులు వేస్తానే ఉంటారు, ఈ రోడ్లు ఇలా ఉంటా ఉంటాయి. మన ఆదాయం ఎక్కడ వస్తుంది? ఉచిత పథకాలు వేసుకుంటూ పోతాడు, డబ్బులు వేయి, రోడ్లు అయినాకి డబ్బులు ఉండవు, ఎక్కడ వేస్తాడు గవర్నమెంట్? అందుకని ప్రజలమే మనం మారాలి. ఉచిత పథకాలు వద్దు, ఎవడికి కష్టం వాడు పడి మన జీవితం రోడ్లు వేయండి, డెవలప్ చేయండి, భవిష్యత్తు చూపించండి చెప్పాలా.
అంటే దీనికి ప్రత్యేకంగా గత గవర్నమెంటే నిధులు వెచ్చించడం జరిగింది, అవి పూర్తి స్థాయిలో రాలేదు, అందుకనే రోడ్డు ఆగిపోయింది. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో అది పూర్తి స్థాయిలో అక్కడ నిధులు వెచ్చించడం జరిగింది. కానీ రోడ్డు వేయడానికి ఆ కాంట్రాక్టర్ విముఖత చూపించట్లేదు. దానికి కారణాలు ఏమై ఉంటాయంట?
ఇప్పుడు కాంట్రాక్ట్ ఏమి ఎలా చూపిస్తాడు? మీరు కాంట్రాక్ట్ పాడిన తర్వాత ఆయనకి తగ్గ బిల్లు చేస్తే ఆయన చేస్తాడు. ఆయన పెట్టులో రూపాయలు చెట్టడు పెట్టడు కదా, ఆయన ఆస్తులు తాకట్టు చేయడు కదా. గవర్నమెంట్ అనేది బిల్లులు పాస్ చేస్తే ఆ కాంట్రాక్ట్ వచ్చి పెట్టి పెట్టి బిల్లు రోడ్డు తయారు చేస్తాడు.
ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇది కేవలం ఆ రాజకీయ పార్టీలకు సంబంధించింది మాత్రమే కాదు, ప్రజలు కూడా మేల్కోవాలి. ఉచితాల కోసం ప్రజలు ఎగబడినంతసేపు కూడా ఇలాంటి అభివృద్ధి జరగదు. ఉచితాలు ఇచ్చి ఇటువంటి వాటిని <clears throat> వదిలేస్తూ ఉంటారని చెప్పేసి ఒక వాహన చోదకుడు తెలపడం జరిగింది. అలాగే మరో వాహన చోదకుడు ఉన్నాడు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈయన కుటుంబంతో అంటే తన భార్య తను కలిపి బయటకు వెళ్తున్నారు. దీనికి సంబంధించి అసలు ఈ రోడ్డు మీద ఎంతకాలం నుంచి నడుస్తున్నారు ఏంటి?
నమస్తే అండి, నా పేరు శివరామకృష్ణ, మాది గుండవనపాలెం. ఈ రోడ్డు పోసి అయితే 20 సంవత్సరాలు అవుతుంది, ఇంచుమించులో 20 సంవత్సరాలు అవుతుందండి. 20 సంవత్సరాలు అవుతుంటే 10 సంవత్సరాల క్రితం ప్యాచీలు ఉండి అండి, ఏదో ఒకసారి ప్యాచ్ వర్క్ చేశారు. తర్వాత ఇంక పోయడం పట్టించుకోవడమే పట్టించుకోలేదండి.
పట్టించుకోలేదండి అసలు, అసలు పట్టించుకోలేదు రోడ్డు.
అయితే వైసీపీ గవర్నమెంట్ లో లాస్ట్ టైం రోడ్డు ఏదో చేస్తామని చెప్పి ఎడలపు చేయడానికి ఏదో చేసి కొద్దిగా రెంచు కొట్టు కట్టారండి. ఇంక అంతే అండి, దాన్ని వదిలేశారండి. ఆ గవర్నమెంట్ చేస్తలేదు కదా అనే కదా ప్రజలు ఈ గవర్నమెంట్ ఓట్లేసి
గతంలో ఇక్కడ ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ప్రస్తుత ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు గతంలో ప్రతిపక్షంలో ఉండగా వాళ్ళు వేయించకపోతే మేము వేయించామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఏమంటారు?
ఏమంటే మరి అధికారం రాకముందు ఒక రకంగా మాట్లాడి అధికారం వచ్చాక దాన్ని మర్చిపోవడం అన్నది వాళ్ళకే వదిలేయాలండి ఆ విషయాన్ని. మరి వాళ్ళకి అంత గుర్తు తెలియనిది ఏం కాదు. ఏజెన్సీకి ముఖద్వారం అండి ఈ రోడ్డు. ఎప్పుడు కూడా ఈ రోడ్డు ఇంత దారుణంగా తయారవ్వలేదు. దిగబడిపోతున్నాయండి, కంకర పోయిందండి, మెటలు పోయిందండి, ఆ ఓన్లీ మట్టి ఉందండి, దిగబడిపోతుందండి. చాలా ఇబ్బందులండి, చాలా ఇబ్బందులండి జనం ఎదుర్కొనేది అయితే. ఈ రోడ్లో అండి 2 ఎమ్మెల్యేలు ఉన్నారండి. ఒకటే ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారండి, 2 రంపచోడవరం ఎమ్మెల్యే గారండి.
వాళ్ళు ఇటే తిరుగుతారా?
వాళ్ళు ఇటే తిరుగుతారండి.
కానీ
అసలు ఈ మరి ఈ కూటమి ప్రభుత్వంలో కూడా అసలు ఏం పట్టించుకోలేదండి. రోడ్లు వేసేస్తామని పవన్ కళ్యాణ్ గారు అన్నారు, వేసేస్తున్నామని బోల్డ్ అనౌన్స్మెంట్లు చేస్తున్నారండి గవర్నమెంట్ టీవీ ఛానల్లో. ఒకసారి నిజం చూడండి, ఈ రోడ్లు ఎంతవరకు చేశారన్నది, ఈ రోడ్డు ఎన్నాళ్ళు బట్టి నుంచి ఉన్నది అన్నది ప్రజలు నన్నే కాదండి, ఉన్న వాళ్ళని అడగండి. ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు శాసించింది అన్నది ఈ రోడ్డుని ఒకసారి మీరే చూడండి.
Thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇప్పుడు ఈ రోడ్డు గురించి ఎవరిని అడిగినా కూడా, అంటే స్థానికులే కాకుండా స్థానిక ఇతరులు కూడా ఈ రోడ్డు వెంబడి ప్రయాణిస్తుంటారు. చివరికి ఒక తెలుగుదేశం కార్యకర్త ఆటోలో వెళ్తూ
ఇక్కడ రమ్మంటే వస్తాం.
చెప్పండి ఒకసారి ఏంటి
ఏంటి రోడ్డు పరిస్థితి ఏంటండి?
ఏమన్
ఎవరికి సమాధానం చెప్పలేకపోతున్నాం ఓటర్లకే. మేము కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు. ఏంటండి ఇది? ఈ రోడ్లు తెరం చేయండి.
గతంలో ఎలక్షన్కి ముందు ఇక్కడ ధర్నాలు చేశారు, గోడలు కట్టారు కదా, దానికి ఏమైనా?
ఎన్ని కట్టినా ఇది కట్టిన వెంటనే ప్రభుత్వం మా రోడ్లు లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా రోడ్లు వస్తాయి వేస్తారని గ్యారంటీ కూడా లేదు.
ఓకే,
నేను టీడీపీ కార్యకర్తనే, సమాధానం చెప్పలేకపోతున్నాం మేము.
రైట్,
దయచేసి స్పందించి రోడ్డు వేయించండి.
అలాగే అలాగే. చివరికి ఒక తెలుగుదేశం కార్యకర్త ఆటోలో వెళ్తూ ఈ రోడ్డు దుస్థితి గురించి తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క రోడ్డు గురించి పలువురు ప్రయాణికులే కాకుండా ఇక్కడ ఏదైతే సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీకి సంబంధించిన కాకినాడ జిల్లా కార్యదర్శి ఉన్నారో ఆయన కూడా తూర్పు లక్ష్మీపురం గ్రామానికి చెందిన వ్యక్తి. ఆయన ఈ రోడ్డు వెంబడి వెళ్తుంటే అధికార న్యూస్ కు తారసపడడం జరిగింది. అధికార న్యూస్ కు తారసపడిన అర్జున్ రావు గారిని మనం అడుగుదాం, చెప్పండి అసలు ఈ రోడ్డు పరిస్థితి ఏంటి? గత 30 సంవత్సరాలుగా ఎలా ఉంది కదా, మీరు ఎన్నో ఉద్యమాలు చేస్తున్నారు కదా, కానీ మీ ఉద్యమాలు ఉద్యమాల్లో ప్రతిపక్షంలో పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యమాలు ఉద్యమాల్లో ఉంటున్నాయి తప్ప ఈ రోడ్డు వేసే పరిస్థితులు రావట్లేదు. కారణం?
నా పేరు ఏగుపాటి అర్జునరావు అండి, సిపిఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి. ముఖ్యంగా ఏంటంటే ఈ రోడ్లో మైనింగ్ లారీలు మాత్రం 40 టన్నుల పైన వేసుకుని నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ సుమారుగా 20 సంవత్సరాల పైబడి ఈ రోడ్డు వేసిన దాఖలాలు లేవు. ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఈ రోడ్డు వేయడానికి వీళ్ళు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ మైనింగ్ ఏదైతే ఉందో నల్ల గ్రావెలు అలాగే తింబరాచెరులో మట్టిని కూడా తోలుకుపోతా ఉన్నారు. అది అధికార పార్టీ నాయకుల అండదండలతో రాత్రులు 100 లారీలు మట్టి తోలుతా ఉన్నారు. ఒక్కొక్క లారీ కూడా 750, 7,500 రూపాయలకి అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి వ్యాపారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యేలు అధికారులు కూడా మైనింగ్ మాఫియాల దగ్గర, మట్టి మాఫియాల దగ్గర కూడా డబ్బులు తీసుకుంటే ఇక్కడ రోడ్లు ఎలా బాగుంటాయి, రోడ్లు ఎలా వేస్తాయి? అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటినప్పటికి కూడా ఎమ్మెల్యే గారు ఏం చెప్తా ఉన్నారు, 40 కోట్లతో మేము ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసాం, రోడ్లు వేసామని గొప్పలు చెప్తా ఉన్నారు. ఈ రోడ్డు గురించి ఆవిడ ధర్నాలు కూడా చేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడేమో దీన్ని చేతులు ఎత్తేస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు. ఎందుకోసం అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలకు అంతే లేకుండా పోతున్నది. అందుకోసం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మట్టి లేదా ఆ మైనింగ్ ఈ చెరువుల మీద మట్టి తోలుకుని అమ్ముకోవడంలోనే దృష్టి పెట్టారు తప్ప ఇక్కడ రోడ్లు వేయడానికి అంటే ఇక్కడ నుంచి జే అన్నవరం వరకు రోడ్డు ఏదైతే ఉందో సుమారుగా 12-13 కిలోమీటర్లు ఈ రోడ్డు వేయడానికి ఈవిడ సుముఖం చూపట్లేదు. అందుకోసం టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఎమ్మెల్యే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ మీరు మైనింగ్ లారీల వల్ల ఇది పాడవుతున్నాయి అంటున్నారు కదా, ఆ మైనింగ్ లారీలు ఇక్కడ ఒక్కొక్క ట్రిప్ మట్టి కొట్టినా కూడా ఈ గోతులు పూడ్చుకుంటాయి కదా, ఆ విధంగా ఎందుకు ఆలోచించట్లేదు అంటారు?
ఈ ప్రభుత్వ అధికారులు లేదా ఈ ఎమ్మెల్యే గారు వాళ్ళకి సంబంధించిన మనుషులు ఎవరైతే ఉన్నారో మైనింగ్ మాఫియాల దగ్గర డబ్బులు ముడుపులు పుచ్చుకుంటా ఉంటే, అధికారులు ముడుపులు పుచ్చుకుంటా ఉంటే వాళ్ళ మట్టి ఎందుకేస్తారు? వాళ్ళు అమ్ముకుపోతా ఉన్నారు. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఇప్పటి వరకు ప్రభుత్వ నాయకులు ఎవరు కూడా చర్య తీసుకోవట్లేదు. తప్పనిసరిగా మేము సుమారుగా 5 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తూ ఉన్నాం ఈ రోడ్లు వేయమని, కానీ వీళ్ళ చెవికెక్కలేదు. కాబట్టి ఇది ఏదైతే ఉందో ఇది చాలా దుర్మార్గం. కాబట్టి వెంటనే ఈ రోడ్లు వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఏలేశ్వరం మండలంలో అలాగే ఏజెన్సీకి ముఖద్వారం అయినటువంటి ఇక్కడ మైనింగ్ మాఫియాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే జనసేన నాయకులు, వాళ్ళే టీడీపీ నాయకులు, వాళ్ళే బీజేపీ నాయకులు. వీళ్ళందరూ కూడా ఇక్కడ మట్టిని కానీ లేదా క్వారీలో నల్లరాయిని కానీ దోసుకుపోతూ ఉంటే ఇంకెవరండి ఈ రోడ్లు వేసే వాళ్ళు? ఒక్కొక్క లారీకి 40 టన్నుల ఈ రోడ్డు మీద వెళ్తూ ఉంటే రోడ్డు ఎలాగుంటది? ఉండదు. అందుకోసం ఏదైతే ఉందో వీళ్ళని అరికట్టి వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి రోడ్లు వేయించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే గత 50-60 సంవత్సరాల నుంచి క్వారీలు అయితే రన్ అవుతున్నాయో ఆ క్వారీలకు సంబంధించిన లారీలు అంటే ఏలేశ్వరంలో ఆగిపోవడంతో ఏలేశ్వరం మండల పరిధిలోని కొన్ని గిరిజన గ్రామాల పరిధిలోని ఉన్న క్వారీలు ఏవైతే ఉన్నాయో ఆ క్వారీలు కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తూ వచ్చిన ప్రతి పార్టీని కూడా మెయింటెనెన్స్ చేస్తూ ఈ రోడ్డు గుంతలు పడడానికి ప్రధాన కారణం అవుతున్నారు అని చెప్పేసి ఇక్కడ సిపిఎంఎల్ లిబరేషన్ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి కూడా తెలపడం జరిగింది. ఈ రోడ్డు వెంబడి ప్రతి సంవత్సరం ప్రతి ఏడు వర్షాకాలం వచ్చేసరికి అటు సామాజిక మాధ్యమాల్లో కానీ, ఇటు పత్రికల్లో కానీ, ఇటు మాకులాంటి యూట్యూబ్ ఛానల్స్ లో కానీ వార్తలు ప్రచురించడం, వీటికి అనుగుణంగా ఏదైతే 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తయిపోతుంది ఒక ఎమ్మెల్యే కన్నా సమయంలో తదుపరి ఎమ్మెల్యే అయ్యేందుకు వచ్చే నాయకులు మాత్రం ఈ రోడ్డుని ఉపయోగించుకుని ఉద్యమాలు, రాస్తారోకోలు చేసి వీటి ద్వారాగా ప్రజల ఓట్లు కొల్లగొట్టి ఆ తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఇదిగో రోడ్డు నిర్మిస్తున్నాం, అదిగో రోడ్డు నిర్మిస్తున్నాం అని చెప్పడం తప్ప ఇప్పటి వరకు రోడ్డును పట్టించుకునే నాథుడే లేడని చెప్పేసి మనకు తెలపడం జరిగింది. ఈ యొక్క 20-30 సంవత్సరాల నుంచి కాళ్ళు విరగొట్టుకోవడం, ప్రమాదాలను బారిన పడి చనిపోవడం, అలాగే వాహనాలు తుక్కు తుక్కుగా మారిపోవడం ఇలాంటి జరుగుతున్నా కూడా కేవలం ఇది రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు తప్ప ఆ రోడ్డు వేసే పరిస్థితి అయితే లేదని చెప్పేసి తెలపడం జరిగింది. అయితే ఇది కేవలం రాజకీయ నాయకుల ప్రచారం నిమిత్తం ఈ రోడ్డును వాడుకుంటారా, లేకపోతే ప్రజలే స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి ఈసారి ఖచ్చితంగా కాంక్రీట్ గోడలు కట్టమంటారా అని చెప్పేసి కూడా చాలా మంది అధికార న్యూస్ కి ఫోన్ చేసి తెలపడం జరిగింది. అలాగే గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రవణయ్యపేట గ్రామ చివారు నుండి ఎర్రవరం రోడ్డు, అలాగే గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంట్ ఆఫీస్ దగ్గర నుంచి బాలాజీ చౌక్ వరకు, అలాగే శాంతాశ్రమం వరకు కూడా రోడ్లు వేయడం జరిగింది. కానీ ఎప్పుడు చూసినా రమణయ్యపేట నుంచి జడ్డంగన్నవరం వరకు రోడ్డు ఉందో, రెండు జిల్లాలను కలిపే రోడ్డు, అనేక వేల మంది ప్రయాణించే రోడ్డు. ఈ రోడ్డుని ఎన్నికల ప్రచారం కోసం వాడుకోవడమే తప్ప రోడ్డు వేసే పరిస్థితులు లేవని పలువురు ఆరోపిస్తున్నారు. Thank you very much. Cameraman Sasi Venkatesh తో అధికార న్యూస్.